నమస్తే. మహిళలు ఇంటి వద్దనే ఉంటూ ఎటువంటి మిషనరీ కానీ లేదా ఇంకొకరి సహాయం కానీ లేకుండా ఒక్కరే రోజు ఒక గంట సమయం కేటాయిస్తే ఇంటి వద్దనే ఉంటూ తక్కువ పెట్టుబడితో 20,000 నుంచి 30,000 రూపాయల వరకు కూడా సంపాదించుకోవచ్చు. ఇది మేము చెప్పిన కొలతలతో తయారు చేసి మార్కెటింగ్ కానీ చేసుకోగలిగితే నిజంగా కూడా చాలా మంచి ఆదాయమైన వ్యాపారం ఇది. ఇది ఫినాయిల్ తయారీ. ఈ ఫినాయిల్ని మనం మార్కెటింగ్ చేయాలంటే స్కూల్స్, హాస్పిటల్స్, హాస్టల్స్, ఇళ్ల ఖాతాలు పెట్టుకుంటే మన ఫినాయిల్ని చెప్పిన కొలతలతో తయారు చేస్తే తప్పకుండా మనకే ఫోన్ చేస్తారు, మాకు ఫినాయిల్ కావాలి అని. మనకి మార్కెటింగ్ కూడా తేలికవుతుంది. దీనికి కావాల్సిన 3 ఆయిల్స్, ఒకటి కటింగ్ ఆయిలు, 2 ఫైన్ ఆయిలు, 3 సోప్ ఆయిల్. ఒకవేళ మనకి మంచి వాసన రావాలంటే సెంటు వాడచ్చు, కానీ సెంటు ఆప్షన్ మాత్రమేను. దీంట్లో కలర్ ఫినాయిల్స్ ఉంటాయి. కలర్ ఫినాయిలు, ఈ ఫినాయిల్లో మనం ముగ్గులకేసే రంగు కలుపుకోవడమేను, కానీ అది అంత మంచిది కాదు. మీరు ఈ వైట్ ఫినాయిల్నే మీరు సేల్ చేయండి. ఈ 3 సమపాళ్లలో తీసుకొని ఒక బకెట్లో బాగా 5 మినిట్స్ దాన్ని మిక్స్ చేసిన తర్వాత ఒక కప్పుకి 10 కప్పులు, అంటే ఈ 3 ఆయిల్స్ లీటర్ అనుకోండి, 10 లీటర్లు వాటర్ కలుపుకోవాలి. అప్పుడు మనకి చిక్కటి ఫినాయిల్ వస్తుంది. ఈ చిక్కటి ఫినాయిల్ని మనము 100 నుంచి 120 దాకా అమ్మొచ్చు. అలాగే మార్కెట్లో 40 రూపీస్కి 30 రూపీస్కి ఫినాయిల్ ఉంటుంది. అది కావాలంటే మనం ఇంకా వాటర్ని ఎక్కువ మిక్స్ చేయాలి. అంటే లీటర్కి 20 లీటర్ల వాటర్, 30 లీటర్ల వాటర్ కలిపితే మనకి తక్కువ ధరకి ఎవరైనా అడిగితే అది ఇవ్వచ్చు. కానీ ఈ 100 రూపీస్ ఫినాయిల్ కానీ వాడితే ఫ్లోరింగ్ చాలా క్లీన్గా వస్తుంది, వాష్రూమ్స్ కూడా మంచి స్మెల్ వస్తాయి. ఒక్కసారి వాడితే మన ఫినాయిల్ని మళ్ళీ మళ్ళీ అడుగుతారు. కాబట్టి మహిళలు తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం వచ్చే ఈ ఫినాయిల్ని మా సంస్థలో గత 25 ఏళ్ళుగా నేర్పిస్తున్నాము. ఎన్నో వేల మంది ఉపాధి పొందుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మీరు కూడా ప్రయత్నించండి. సేల్స్కి కాకపోయినా కూడా మనం ఒక 10 లీటర్లు చేసి పెట్టుకుంటే మనకు ఒక సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుంది, ఇది పాడవదు.